అవును, ఇప్పుడే రావాలి, ఇప్పుడే రావాలి, ఇప్పుడే రావాలి.
పేరేంటో?
విద్య.
వాడేమవుతాడు? నోరు తెరవరేంటి రాణి గారు? నువ్వు నిజంగా ఆడి వైఫేనా?
ఇక మీదట కాదు సార్. ఇలాంటి వాడితో ఇన్ని రోజులు ఉన్నందుకు నాకు ఉత్తమ మహిళా అవార్డు ఇవ్వాలి సార్. అయినా ఇంకా కోర్టుకి పంపించకుండా ఇక్కడేంటి సార్?
కోర్టుకి పంపిస్తే నీ ఫ్యామిలీని నువ్వే రోడ్డు మీదకి ఈడ్చినట్టు అవుతుంది.
ఇంత దిగజారాక రేపు వీడిని చూసి నా కొడుకు ఇలాగే చేస్తే ఆలోచిస్తేనే భయంగా ఉంది. నా వల్ల కాదు సార్. అట్లీస్ట్ కోర్టుకి వెళ్తే నేను విడాకులు ఇచ్చినా యాలిమనీ రూపంలో అయినా న్యాయం జరుగుతుంది. అవసరమైతే మీ సైడ్ కోర్టులో నేను వాదిస్తాను సార్.
కరెక్ట్ అమ్మా, నేను ఇదంతా ఆలోచించలేదు. నేను కూడా నీకే సపోర్ట్ చేస్తాను.
చాలా thanks sir.
Narayana, FIR ready చేయి, ఎఫ్ఐఆర్ రెడీ చేయి. పేరేంటి?
విద్య.
మీ ఆయనేనా? మీ ఆయన ఏం చేశాడో తెలుసా?
చెప్పారు సార్.
నేను చెప్పాను సార్.
వాడేనా? వాడితో పాటు నువ్వు కూడానా? వామ్మో, అలా చూసావంటే కాదనమాట. <laughs> పోన్లే.
సార్, తన తరపున సారీ సార్.
సారీయా? సారీకి పనిలో అమ్మా ఇక్కడ. ఏం చేస్తుంటావు?
సార్, నేను లాయర్ని.
లాయరు? ఎక్కడా?
ఇంకా ప్రాక్టీస్ స్టార్ట్ చేయాలి. మీకు ఫర్దర్గా ఫేవర్ కావాల్సిన కేసెస్లో నేను హెల్ప్ చేయగలను సార్.
ఓహో, ఇలాంటి లంచం మనకెవరూ ఆఫర్ చేయలేదు నారాయణ.
అవును సార్. ఎవడ్రా నీ? ఏం కావాలి?
ప్లీజ్ సార్, తనకి ఒక ఫ్యామిలీ ఉంది, దయచేసి కన్సిడర్ చేయండి.
దయచేసి కన్సిడర్ చేయడానికి మీ ఆయనేమి హెల్మెట్ లేకుండా దొరకలా. నెత్తి మీద కిరీటం పెట్టుకుని దొంగతనం చేస్తూ దొరికాడు.
సార్ సార్, మాధవ్ గారు వచ్చాడు. ఎంత ఆపినా ఆగట్లేదు సార్. వచ్చేస్తున్నాడు లోపలికి. మీరు సార్
సార్
రాత్రి నా ఇంట్లో ఏం చేస్తున్నావు?
మాధవ్, తర్వాత మాట్లాడదాం.
ఏంట్రా మాట్లాడేది నీతో మాటలు?
మాధవ్, నువ్వు ఎమోషనల్ అవుతున్నావు. ఇది మన పర్సనల్ మ్యాటర్. పద బయటికి వెళ్ళి మాట్లాడు.
నేను బయటికి రాను, చెప్పందరి ముందు. అర్ధరాత్రి నా ఇంట్లో బ్యూలాతో నీకేం పని? ఏం డ్యూటీ చేస్తున్నావు?
మాధవ్, ఇక్కడ సీన్ చేయకు ప్లీజ్.
సీన్ చేయడం కాదు, నీ స్టేషన్లో నీ మీదే కంప్లైంట్ వేస్తా.
నా మీద కంప్లైంట్ ఇస్తావా? You want with me? గట్టిగా మాట్లాడితే అసలు నువ్వెవరో తెలియదు. నువ్వే తెలియకపోతే నీ ఇల్లేంటి, బ్యూలా ఎవరు, అసలు ఈ గొడవ అంతా ఏంటి?
గొడవ?
నారాయణ, ఈడెవడో దారి తప్పొచ్చినట్టున్నాడు. ఇద్దరు కానిస్టేబుల్ ఇచ్చి ఇంటికి పంపించు. వెళ్ళనంటే లోపలేసాయి.
విలియం, రే విలియం, రే వదలనయ్య, రే అదిగో ఆ అబ్బాయి సాక్ష్యం, పక్కన గోడ మీద ఉన్నాడు.
రేయ్ రండ్రా.
బాబు నువ్వు చెప్పు, నిన్ను వీడు పట్టుకున్నప్పుడు నేను వచ్చానా లేదా? వీడే కదా నిన్ను పట్టుకుంది, అప్పుడు బాక్సర్స్తో ఉన్నాడు కదా.
అవును సార్.
రే అదిగో నేను చెప్పానా?
ఈ విషయం బయట పెట్టుకుంటావా? పోయేది నీ పరువే. ఏం చేస్తావురా? కోర్టుకు వెళ్తావా? ఎల్లుబే.
రే విలియం, అసలు ఇలా ఎలా చేయాలనిపించిందిరా నీకు?
నీ పెళ్ళాన్ని అడుగు, చెప్తుంది.
ఇది కరెక్ట్ కాదు విలియం.
తోసేయండి. పోరా పోరా,
విలియం తప్పు చేస్తున్నావురా రే.
మీరు వెళ్ళండి సార్.
దిక్కున్న చోట చెప్పుకో.
పోలీస్ అయితే ఏమన్నా చేయొచ్చా?
చేయొచ్చు.
ఎంత నమ్మాను రా
వెళ్ళవా?
తోసేయండి రాడి.
మిత్రద్రోహి.
లాగండి.
వదలండి. విలియం.
ఏమన్నావు నువ్వు? నాకు లంచం ఇస్తానన్నావు కదా.
ఇప్పుడు విషయం అది కాదు. పెట్రోలింగ్లో ఈయన నీకు ఎక్కడ దొరికాడు?
నీకంటే నీకు పోలీసు వాడికి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఏమవుతుందో తెలుసా?
అదే రెస్పెక్ట్ ఒక లాయర్కి ఇవ్వకపోతే ఏమవుతుందో తెలుసా?
ఏంటని
విలియం రెడ్డి గారు, లాజికల్గా నీట్గా మాట్లాడుకుందాం. ఈయన్ని అరెస్ట్ చేసిన టైంలో మీరక్కడ ఏం చేస్తున్నారు?
ఉచ్చ పోసుకుంటున్నాను. అయినా నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా నేను?
విలియం గారు, 5 minutes, ఒక్క 5 minutes లాజికల్గా డిస్కస్ చేసి ఎవరేంటో డిసైడ్ చేద్దాం. తను కల్ప్రిటే ఒప్పుకుంటా, బట్ ఒక్క 5 minutes. ఇది నాకే కాదు మీకు హెల్ప్ అవుతుంది. Please sit. రండి విలియం గారు, కూర్చోండి ప్లీజ్.
ఏయ్, ఏంటి రికార్డ్ చేస్తున్నావా?
సైలెంట్లో పెడుతున్నాను సార్. సరే, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. ఎక్కడైనా లాజిక్ మిస్ అయినా, నేను ఎమోషనల్గా నా హస్బెండ్ వైపు ఇంక్లైన్ అవుతున్నట్టు అనిపించినా క్రాస్ క్వశ్చన్ చేయొచ్చు మీరు. ఓకే? మీరు ఎన్నింటికి ఇంట్లోకి వెళ్ళారు సార్? చెప్తే మీకే మంచిది.
1, 1:30.
ఎలా వెళ్ళారు లోపలికి?
గోడ దూకి డోర్ లాక్ చేసి ఉంటే విండో ఓపెన్ చేసుకుని.
ఈ అవతారం ఎందుకు?
చెప్పాను కదా సార్, డ్రామా ప్రాక్టీస్ కోసం అని.
డ్రామా? ఓ, మీరు సండేస్ ప్రాక్టీస్కి వెళ్తారు అదా? చెప్పండి.
అదే.
ఏంటిది సండేస్ ప్రాక్టీస్, మండేస్ మర్దనాలు? లీడ్ చేస్తున్నావా?
ఓకే. సార్కి ఎలా దొరికారు?
నేను గోడ దూకి వెళ్ళిపోతుంటే ఆయన కనపడ్డారు.
కనపడ్డారు అంటే ఆయన కూడా గోడ దూకారా?
Hello, watch it,
Sir please మీరు చెప్పండి.
watch it.
నాకు కనపడేసరికి చిన్ని చెడ్డీ వేసుకుని.
రై, అది చట్టి కాదు, బాక్సర్ షార్ట్స్ అంటారు దాన్ని.
అదే సార్, బాక్సర్స్.
అదే తనేదో డ్రామా వేస్తున్నాడు కాబట్టి ఆ డ్రెస్లో ఉండడానికి ఒక అర్థం పర్థం ఉంది. కానీ మీరెందుకలా రాత్రిపూట ఆ అవతారంలో ఉన్నారు?
నేను రాత్రిపూటలు అలాగే ఉంటాను, అలాగే తిరుగుతాను.
సరే తిరగండి, తప్పులేదు. కానీ అక్కడెందుకు? ఆ ఇల్లు మీద?
అవును నాదే. ఏంటిప్పుడు?
మరి ఇందాకొచ్చిన ఆయన, అదే మీకు తెలిసినా తెలియని మాధవ్, ఆయన లేదవచ్చు.
వాడే తెలియదన్నాను కదా, వాడి ఇల్లు ఎలా తెలుస్తుంది?
సరే అయితే ఈయన దొరికిన ప్లేస్కి వెళ్దాం సార్. అక్కడి నుంచి నిన్న రాత్రి జరిగిన ఒక్కొక్క స్టెప్ చూసుకుంటూ వద్దాం.
ఏయ్ లే లే, బయలుదేరు. అవన్నీ పోలీసులు చూసుకుంటారు, నువ్వు బయలుదేరు. నారాయణ, తోసే బయటికి.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను బయలుదేరితే సార్ ఇది వినండి. నేను స్ట్రేట్గా ఆయన దగ్గరికే వెళ్తా. అదే మాధవ్, ఆయన కేసు ఏం పెట్టాలో తెలియక చాలా కష్టపడుతున్నాడు. సో ఫస్ట్ ఆయన చేత ఒక కేసు అయితే పెట్టిస్తా, వాళ్ళ వైఫ్ని మీరు హెరాస్ చేశారని. సాక్ష్యంగా అది ఈయన కూడా చూశారని సెక్షన్ 354A 354D కింద పెట్టిస్తా. ఏ వైఫ్ అయినా విషయం నలుగురిలోకి వచ్చిందంటే హస్బెండ్నే సపోర్ట్ చేస్తుంది సార్. అప్పుడు మీ పరిస్థితి ఏంటి సార్? గవర్నమెంట్ జాబ్, పరువు, పరపతి, ఎంతమందికి ఆన్సర్ ఇచ్చుకోవాలో చూసుకోండి. మాదే ఉంది సార్, చిన్నవాళ్ళు, ఏమీ లేనోడికి పెద్ద పోయేదే ఏముండదు. దీనికి సొల్యూషన్ చెప్పనా? నగలు డబ్బులు పోయాయి, దొంగ పారిపోయాడు, త్వరలో పట్టుకుంటాం అని చెప్తే ఇది ఇంతటితో అయిపోతుంది. ఆయన ఆ ఇంట్లో దొంగతనం చేయలేదు, మీరు పక్కింట్లో ఇంకేమీ చేయలేదు.
మీ ఇష్టం సార్.
నేనేం అడగల. రే రాజు దొంగ, ఇక నుంచి ఏ ఇంటి కిటికీ ఊడినా నిన్ను తీసి లోపలేస్తా. నాటకాలు ఆడటం మానే. ఇవాళ నువ్వు వచ్చావు కాబట్టి బతికిపోయాడు.
ప్రతిరోజు టైంకి వచ్చి సంతకం పెట్టి వెళ్ళాలి, అర్థమైందా?
ఎతుకు బదులే.